హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. పొద్దుటే ఇవాళ మంగళవారం కదండి, చక్కగా వాకిలు ఊడ్చి ముగ్గులేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో దేవుడి రూమ్లో చక్కగా పూజ చేసుకున్నామండి. ఈరోజు బాగా అమ్మవారికి అభిషేకం చేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. పువ్వులు అవన్నీ చామంతి పూలు కొన్నే ఉన్నాయండి. బయట నుంచి తీసుకొచ్చిన చామంతి పూలు, మాకు చెట్లకు పూసిన మందార పూలు ఇంట్లో అన్నమాట. మా మొక్కలకు పూసిన మందార పూలు, బయట నుంచి తీసుకొచ్చిన కొన్నే చామంతులు ఉన్నాయండి. చక్కగా దేవుడికి అలంకరించుకొని అభిషేకం చేసుకున్నాను. అమ్మవారికి అభిషేకం చేసి చక్కగా కొబ్బరికాయ కొట్టుకొని ఇలా పూజ చేసుకున్నానండి. దీపాలు వెలిగించి కామాక్షి అమ్మవారి దీపం ఇరువైపుల దీపాలు వెలిగించుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఇలా తాంబూలం పెట్టుకొని చక్కగా పూజ చేసుకున్నానండి ఈరోజు. 2 ఆకులు 2 వక్కలు అలా తాంబూలం పెట్టుకుంటే మంగళవారం, శుక్రవారం, గురువారం అమ్మవారికి చాలా మంచిదన్నమాట. ఇలాగా చూడండి ఎంత శుభ్రంగా నీట్గా చక్కగా ఉంది కదండి. ఇలా పూజ చేసుకున్నాను అనమాట. కొంచెం ఖర్జూరకాయను కానీ కొంచెం బెల్లం కానీ పెట్టాలండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయలో కూడా ఒక బెల్లం ముక్క వేసుకుంటే ఇరువైపులా బాగుంటుంది అన్నమాట. ఇలా పూజ చేసుకున్నాను. అమ్మవారికి వస్త్రం వేసానండి, చీర కట్టించాను. ఎంత బాగుందో చూడండి అసలు. గ్రీన్ కలర్ చీరలో అమ్మవారు వెలిగిపోతున్నారనమాట. చక్కగా ఉన్నారు కదండి, ఎంత బాగున్నారో అసలు ఆ డ్రెస్లో అమ్మవారు. ఇలా మంగళవారం రోజు ఇలా పూజ చేసుకున్నానండి. పువ్వులు ఏమి ఇంట్లో ఎక్కువ లేవు, మా మొక్కలకు పూసిన రెడ్ కలర్ మందారాలు అన్నమాట. ఇలా అలంకరించుకున్నాను. చక్కగా సాంబ్రాణి పొగేసి అమ్మవారిని చక్కగా అందరినీ చల్లగా చూడమ్మా, అందరినీ పసుపు కుంకాలతోటి చల్లగా చూడమ్మా అని అమ్మవారిని కోరుకున్నానండి. చూడండి ఇలా పూజ చేసుకున్నాను ఈరోజు. కామాక్షి అమ్మవారండి. చక్కగా బాగా నీట్గా మనం కడిగి కొంచెం ప్లేట్లో బియ్యం పోసేసి బొట్టు పెట్టుకోవాలండి. ప్లేట్కి బొట్టు పెట్టి తర్వాత బియ్యం కొంచెం ఒక గుప్పెడు బియ్యం పోసి కామాక్షి అమ్మవారి ప్రమిద దాంట్లో కూర్చోబెట్టాలన్నమాట. కూర్చోబెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని ఇలా దీపం వెలిగించుకుంటే మంచిదన్నమాట. రెగ్యులర్గానే వెలిగించుకోవచ్చండి, మన అఖండ దీపం టైప్లో అయినా పెట్టుకోవచ్చు, ఇలాగైనా పెట్టవచ్చు. అఖండ దీపం పెట్టితేనండి మనం ఇంట్లో ఒక్కోసారి ఉంటాము ఉండము, అదొక భయం అన్నమాట. ఇలా వెలిగించుకుంటే ఏ భయం ఉండదు. ఒకవేళ ఇంట్లో ఎవరైనా ఉంటే అఖండ దీపం అయినా వెలిగించుకోవచ్చు అన్నమాట. చూడండి ఇలాగా వెలిగించుకున్నాను. ఇంట్లో దీపం వెలిగించేసుకొని బయట తులసి అమ్మవారి దగ్గర అన్నమాట ముగ్గు పెట్టుకొని దీపం ఇక్కడ కూడా వెలిగించుకున్నానండి. అమ్మవారి దగ్గర కూడా పూజ అయిపోయిందన్నమాట.
ఇలాగ. పొద్దున్నే పూజ అయిపోతే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదండీ! తర్వాత దోశ పోసానండి. మా అబ్బాయి కాలేజీకి వెళ్తాడు కదా, దోశ వేసానమాట. కొంచెం మందంగా వేసాను. ఫస్ట్ దోశ కదా, కొంచెం మందంగా వేసాను అనమాట. మందంగా ఉంటేనే ఇంక మా అబ్బాయి పల్చగా ఉంటే తింటాడండి. మా ఆయనేమో మందంగా ఉంటే తింటారనమాట. ఆయనకేమో మామూలుగా ఇట్లా మందంగా ఉంటే ఇష్టం. మా అబ్బాయికేమో పల్చగా పేపర్ దోశ అనమాట. పేపర్ దోశ చూడండి ఎంత కలర్ బాగుంది కదా. మంచి కొలతలతో పోసుకుంటే దోశలు చాలా బాగుంటాయండి. 4 కప్పులు బియ్యానికి 1 కప్పు మినపప్పు వేసుకోవాలండి. 3 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లేమో మెంతులు అనమాట. వేసుకుంటే చాలా బాగా వస్తాయి దోశలు. కలర్ కోసం 1 స్పూను పంచదార వేసుకుంటే బాగుంటాయండి. కలర్ మంచి కలర్ వస్తాయి. ఇలాగ పల్సగా వేసుకోవాలన్నమాట. పేపర్ దోశ అంటే పల్సగా వస్తేనే మా బాబుకి ఇష్టం అన్నమాట. ఇలాగ వేసి పైన ఎర్రకారము, పప్పుల చట్నీ వేసానండి. ఎర్రకారం వేసి పైన పప్పుల పొడి వేసాను అనమాట. ఇది ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు, కొంచెం పంచదార వేసి మిక్సీకి వేసుకుంటే పచ్చి అనమాట అన్నీ. అది ఎర్రకారం అండి, చాలా బాగుంటుంది. తర్వాత పైనుంచి పప్పుల పొడి కానీ, పప్పుల పొడి వేస్తేనే బాగుంటుంది అన్నమాట. దీనికి చూడండి దోశ ఎలా ఉందో, అసలు క్రిస్పీ క్రిస్పీగా, లోపల కారం కారంగా అసలు చాలా బాగుందన్నమాట దోశ. ఇలా వేస్తే మా బాబుకి ఇష్టం అండి. లోపలేమో మన ఇష్టం అనమాట, పచ్చి కారం, ఎర్ర కారం ఏదైనా వేసుకోవచ్చు. పప్పుల పొడి, కరివేపాకు పొడి ఇట్లా. చూడండి ఎంత మెత్తగా ఉండే దోశలు. అలాగా ఎర్రగా ఉంటే కూడా మా అబ్బాయి చాలా ఇష్టం అన్నమాట. నాకు మా బాబుకి ఒకటే టేస్ట్ అండి. అలా అటుపక్క కాఫీ కోసం పాలు పెట్టాను, మా అమ్ముల కోసం, మాకు కాఫీ కోసం పాలు పెట్టాను అనమాట. తర్వాత అండి ఆలుగడ్డ ఇగురు అనమాట. ఆలుగడ్డను టమాటా వేసి ఇగురేసాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి అలాగా. ఈ కర్రీ అయిపోయిందండి. కర్రీ తీసి పక్కన పెట్టేసుకొని గిన్నెలన్నీ బయట వేసుకుంటాం కదా, అది తీసి వేరే బాక్స్లో పెట్టేసి, ఆ తర్వాత అండి కూరగాయలు బుక్ చేశారండి మా బాబు. కూరగాయలు బుక్ చేసాడు, కూరగాయలు వచ్చినాయి అన్నమాట. ఇక అవన్నీ శుభ్రంగా నీట్గా కడిగి దేని దానికి ఆరబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కదా. టమాటాలు అండి భలే తక్కువ రేట్లు ఉన్నాయంట. తీసుకొచ్చుకోండి మీరు కూడా. పచ్చడి పట్టుకుంటే కూడా ఒక 3 నెలల లోపు పెట్టుకునే పచ్చడి పెట్టుకోవచ్చండి, ఇప్పుడు ఏం ఖరాబ్ కాదు. టమాటాలు చాలా చౌకగా ఉన్నాయంట, 3 రూపాయలు, 5 రూపాయలు అలా ఉన్నాయంటండి టమాటాలు. తీసుకొచ్చుకోండి మీరు కూడాను.
తర్వాత పచ్చిమిరపకాయలండి. ఒకటేమో తెల్లగా ఉండే ఏసారు పచ్చిమిరపకాయలు. ఇంకొక రకమేమో ఒక హాఫ్ కిలో నల్లగా ఉండే ఏసారండి. అయి ఇయి మామూలుగా చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా కారంగా ఉండేవి ఒక రకం, ఒక రకం కారం లేవన్నమాట. బీరకాయలండి హాఫ్ కిలో అనుకుంటాను. 2 బీరకాయలేసారు. ఆ తర్వాత కూరగాయలు బాగుండేయండి. భలే క్వాలిటీ బాగుందన్నమాట. చక్కగా మనం ఏరుకునే పని లేకుండా వాళ్ళు ఏరి మంచి మంచి కాయలు అట్లా ప్యాక్ చేసి అన్నీ హాఫ్ కిలో, కిలో ఇట్లా ప్యాకింగ్ ఉంటుందంటండి. మనం ఏది బుక్ చేసుకుంటే అవి వస్తాయి అన్నమాట. అవి వేసి పంపిస్తారు. కాకరకాయలు కూడానండి అన్నీ ఒకే సైజు అన్నమాట. చక్కగా మనం వేయించుకోవచ్చు. గుత్తి కాకరకాయలాగా, ఉల్లి కాకరకాయలాగా అలాగే ఎట్లయినా వేయించుకోవచ్చు అన్నమాట. తర్వాత పులుసు పెట్టుకోవచ్చు. గోరుచిక్కుడుకాయ అండి. గోరుచిక్కుడుకాయ మాకు ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అన్నమాట. గోరుచిక్కుడుకాయ, బీన్స్కాయ, బీట్రూటు, క్యారెట్, మునక్కాళ్ళు, కొత్తిమీర అన్నీ బుక్ చేశారండి కూరగాయలన్నీ. మాకు కొంచెం మార్కెట్ దూరం అన్నమాట. వీళ్ళు వెళ్తేనేమో తీసుకొస్తారు, లేదంటేనేమో ఇంకా దూరం కదండి బుక్ చేస్తారనమాట. మనం వెళ్ళి తీసుకొచ్చుకుంటేనే బాగుంటాయండి. మనకిష్టమైనవన్నీ తీసుకొచ్చుకుంటాం కదా. వీళ్ళేమో మగోళ్ళు కదండి, వాళ్ళకేం తెలుసు, కొన్ని కొన్ని వాళ్ళు బుక్ చేయరన్నమాట. తర్వాత బీట్రూట్ అండి. బీట్రూట్ కూడా హాఫ్ కేజీ హాఫ్ కేజీ kilo వేసారనమాట. చాలా బాగుండేలండి కూరగాయలు, క్వాలిటీ కూడా బాగుండేవి. ఆలు, బీట్రూట్, క్యారెట్ అన్ని కూరగాయలు శుభ్రంగా కట్ చేసేసి నీట్గా కడిగి మనం వేరే బాక్స్లో పెట్టుకుంటాం కదండి క్యారెట్ అవన్నీ. అలాగా బీట్రూట్ అయితే అలాగే పెట్టేసానండి, ఏం కట్ చేయలేదు. క్యారెట్లు ఇవన్నీ కట్ చేసుకొని నీట్గా శుభ్రంగా దేనికి దానికి ఫ్రిడ్జ్లో సదురుకున్నాను అనమాట చక్కగా. ఇవన్నీ కూరగాయలన్నీ మనకి ఇదే పని కదండి. మధ్యాహ్నం అయిందంటే మళ్ళీ కూరగాయలు, ఏదన్నా పిండి నానబోసినవి ఏమన్నా ఉంటే కడగటం, మిక్సీలు పట్టుకోవటం, ఇంక ఇవే సరిపోతాయి అన్నమాట. అది అయిపోయిన కాడి నుంచి లడ్డూలు చేశానండి. కొబ్బరి మొన్న గుడికి వెళ్ళామన్నమాట. కొమరవెల్లి గుడికి వెళ్ళాం కదా, కొబ్బరికాయలు కొట్టామండి, బాగున్నాయి. ఇంకా కొబ్బరికాయలు ఇంట్లో కొట్టినవి అన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. ఇంకా మీ వేస్ట్గా పడేసుకోవటం ఎందుకులేని కొబ్బరి ఉండలు చేశానండి. మనం కొబ్బరి లడ్డు చేసింది కూడా వీడియోలు ఉన్నాయి మన దాంట్లో, మన ఛానల్లో చూడండి ఒకవేళ. అందుకని పెట్టలేదండి చేసేటప్పుడు. 4 కొబ్బరికాయలకి 1 కిలో బెల్లం అయితే సరిపోయిద్దండి. ఒక గుప్పెడు పంచదార అన్నమాట. వేస్తే చక్కగా కొబ్బరి బెల్లము రెండు కలిపేసి పొయ్యి మీద పెట్టి సన్న మంట మీద అది కలుపుతా ఉంటే బాగా వస్తుందండి చక్కగా. మనం ముద్దకొచ్చిన దాకుండి తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం యాలకుల పొడి వేసుకొని లడ్డు చుట్టుకోవడం అనమాట. ఆ తర్వాత అరిసెలు చేసామండి ఇంట్లో. మా అమ్మాళ్ళు వచ్చారు కదా, అరిసెలు చేసామన్నమాట. ఇంట్లో తినడానికి ఏం లేవండి. అరిసెల వీడియో కూడా ఉంది, మన మంచి అరిసెల వీడియో ఉంది, చూడండి. చూసేవాళ్ళు చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఏం లేదండి, 1 కిలో బియ్యం ఒక 2 రోజులు నానబెట్టేసి చక్కగా తడిపిండేనమాట. పిండి పట్టించుకొచ్చుకొని మరలో కిలో బియ్యానికి రేషన్ బియ్యం పోసుకోవాలి. కిలో రేషన్ బియ్యానికి పిండికి ముప్పావు కిలో బెల్లం అనమాట. ఒక 2 గుప్పిళ్ళు పంచదార వేసుకుంటే సరిపోయిద్ది. బాగా ఉండపాకం తీసి పిండి పోసేసి కొంచెం నెయ్యి యాలక్కాయ పొడి వేసుకొని కొంచెం వేసుకుంటే నువ్వులు వేసుకోవచ్చు. అలా వేసుకొని ఉండ చుట్టుకొని చక్కగా ఆయిల్ వేసుకుంటే ఇలాగా బాగా అరిసెలు వస్తాయి అన్నమాట. అదండి. ఒక్కొక్కరు చేసేవాళ్ళు ఉంటేనేమో కిలో కిలో వేసుకుంటారనమాట. తినేవాళ్ళు ఉంటే బెల్లం. మేము ఎక్కువ తినమండి, ఎక్కువ స్వీట్ తినము. అందుకని నేను కిలోకి ముప్పావు కిలో వేసాను అనమాట. మా ఆయనకి నువ్వులు అరిసెలు అంటే చాలా ఇష్టం అండి. నువ్వుల అరిసెలే నేతిలో వేయించాలన్నమాట, నేతిలో తీయాలి. ఆయిల్ వేస్తే ఆయన తినడు, ఆ పిచ్చి అరిసెలు చేసేవాళ్ళు అంటారు ఆయన. అందుకని మామూలుగా నెయ్యిలోనే, ఓన్లీ నెయ్యిలోనే తీయాలన్నమాట. చూడండి అరిసెలు ఎలా ఉన్నాయో, చక్రాల్లాగా చక్కగా ఉన్నాయి అన్నమాట. నా అరిసేతి కంటే కూడా ఇంకా వెల్లడిపుకున్నాయి చూడండి. అసలు తింటుంటే కూడా ఇట్లా నారలు సాగుతాయి, ఎంత బాగుండయో. తినే కొద్ది టేస్ట్ బాగుండయండి అరిసెలు, నువ్వుల అరిసెలు అన్నమాట. అవి నేతిలో వేగి నువ్వులు ఎంత బాగుండయో అసలు. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా ఇలాగా. ఆయన వరకని ఒక 20 అరిసెలు చేసామండి, నువ్వుల అరిసెలు. తతిమ ఏమో మామూలుగా నేతిలోనే తీసాం కానీ మామూలు నువ్వులు లేని అరిసెలు చేసామన్నమాట. మా అమ్మ నేను చేసాము, మా నాన్న నొక్కారనమాట. నొక్కాలి, గట్టిగా నొక్కాలన్నమాట, లేకుంటే ఆయిల్ వస్తుంది కదా. అలాగా అసలు నువ్వులతో కనిపిస్తుంటే అరిసెలు ఎలా ఉన్నాయో చూసారా? చూస్తుంటేనే తినే అనిపిస్తుంది కదా, అలా ఉండయి. చక్కగా రౌండ్గా చక్రాల్లాగా వచ్చినాయండి అరిసెలు, అంత బాగుండయి. ఇలా చేసానండి అరిసెలు లడ్లు అన్నమాట. ఓకేనా? ఏదో మా ఈరోజు ఏం కంటెంట్ పెట్టలేదండి, సరదాగా కొంచెం పెట్టాను, నేను చేసింది మీకు చూపించుదామని. సరేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంట కొట్టండి అబ్బా, అది లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేస్తే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో పక్కన మళ్ళా వేరే వాళ్ళకి వెళ్ళటానికి అవకాశం ఉంటుందంట. సరేనా? ఇదండి, ఏదో చేశాను కాబట్టి చూపించుతున్నాను. మీకు కూడా అవకాశం ఉంటే కొబ్బరి ఉంటే చేసుకోండి మీరు కూడా ఇంట్లో, బాగుంటుంది అన్నమాట. ఇలాగ బెల్లం తింటే మంచిదే కదండి. ఇవాళ వీడియో ఇదేనండి. అరిసెలు బాగుండాయి కదా, మంచి కలర్తో తీసామండి, సూపర్గా ఉన్నాయి అన్నమాట.
ఇవాళ చూసి ఇవాళ నైటే మీరు నానబోసేసి రేపు పొద్దున్న అరిసెలు చేయండి. చేసి రేపు పొద్దున్న నాకు కామెంట్ పెట్టండి రేపు వీడియోలో, ఓకేనా? <laughs> చూడండి ఎంత కలర్ ఎంత బాగున్నాయో. ఇదండి ఇవాళ వీడియో. మన ఛానల్ పేరు వచ్చేసి COLOURS COOKING channel. Subscribe చేయండి అబ్బా, సరేనా? వీడియో ఫుల్గా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనండి, ఉంటాను, ఓకేనా? బాయ్ అండి. ఇలా వచ్చినాయి అన్నమాట లాస్ట్కి వచ్చి. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఉంటానండి, బాయ్ అండి. Thank you for watching.